తన రాజకీయ ఎదుగుదల చూసి తనపై అసత్య ఆరోపణలు చేస్తున్నారని కిరణ్ కుమార్ చారి అన్నారు. సిద్దిపేట జిల్లా కుకునూర్పల్లి మండలం మంగోల్ గ్రామంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ తన మీద వచ్చిన అసత్య ఆరోపణలు పూర్తిగా అవాస్తవమని, గ్రామ పంచాయతీలో ఎన్ఆర్జీఎస్ నిధుల ద్వారా చేపట్టిన పనులు అవకతవకలకు గురై నేను దుర్వినియోగం చేశానని, నా మీద కొంతమంది పనికట్టుకుని అసత్య ప్రచారం చేస్తూ అసత్య ఆరోపణలు చేయటం విడ్డూరంగా ఉందని, మా గ్రామం యొక్క అభివృద్ధికి శక్తి వంచన లేకుండా సుమారు ఐదు కోట్ల రూపాయలతో నూతన గ్రామ panchayat building, C C road, water tank లాంటి నిర్మాణాలు చేశానని, పనిచేసిన మాకు ప్రజల్లో వచ్చిన ఆదరణను చూసి గిట్టని కొంతమంది వ్యక్తులు చేసిన ఆరోపణలు పూర్తిగా అవాస్తవమని అన్నారు. అలాగే గత ప్రభుత్వంలో సర్పంచ్లు చేసిన అభివృద్ధి పనులకు బిల్లులు రాక చాలామంది మాజీ సర్పంచ్లు ఆర్థిక ఇబ్బందులకు గురవుతున్నారని, కాంగ్రెస్ ప్రభుత్వం గ్రామాల్లోని పెండింగ్ బిల్లులను వెంటనే చెల్లించాలని ఆకాంక్షించారు.
వాళ్ళు దుర్వినియోగం అయిందని చెప్పి ఒక ఆరోపణ రావడం జరిగింది. ఆ ఆరోపణలో భాగంగా ఎన్ఆర్జీఎస్ మీటింగ్ నిన్న కొండపాక ఉమ్మడి కొండపాకలో జరగడం జరిగింది. ఎన్ఆర్జీఎస్ అధికారులు రావడం జరిగింది. దాని మీద మా గ్రామస్తులందరూ ఈ అవకతవకలు ఎక్కడ జరిగాయని తెలుసుకోనికి మండలంకి వెళ్ళి ఏం జరిగింది, ఏ విషయంలో ఈ ఆరోపణ చేశారని చెప్పి వాళ్ళని నిలదీయడం జరిగింది. దాంట్లో స్పష్టంగా మన సెక్రటరీ గారు మరియు ఎంపీఓ గారు మరియు ఫీల్డ్ అసిస్టెంట్ ఫీల్డ్ అసిస్టెంట్ లక్ష తొంభై రెండు వేల రూపాయలు వాళ్ళ అకౌంట్లో వాళ్ళ భర్త అకౌంట్లో తీసుకోవడం జరిగింది. అదేవిధంగా అరవై లక్ష అరవై వేల రూపాయలు వీళ్ళు సొంతంగా వాడుకోవడం జరిగింది. ఇటు విషయం పైన ఫీల్డ్ అసిస్టెంట్ భర్త అకౌంట్లో కూడా తొమ్మిది వేల ఒక వంద నెల నెలకు అమౌంట్ కూడా అతని అకౌంట్లో క్రెడిట్ కావడంతో ఇవన్నీ విషయాలు ఆ ఎంబీ రూపకంలో కానీ వాళ్ళ ఎన్ఆర్జీఎస్ అధికారులతో తెలుసుకోవడం జరిగింది. అటు విషయం క్లియర్గా వాళ్ళు తప్పు తప్పును ఒప్పుకోవడం జరిగింది. దానికి ఆ ఎన్ఆర్జీఎస్ అధికారులు కూడా పై అధికారులు కూడా దాన్ని రికవరీ చేసి గ్రామ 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 గ్రామంలో గ్రామ సభ నిర్వహించి ఆ అమౌంట్ను రికవర్ చేయాలని చెప్పి కూడా వాళ్ళు అధికారులు కూడా తెలియజేయడం జరిగింది. దీంట్లో స్పష్టంగా ఇస్తున్నా, ఎవరైనా నా మీద ఆరోపణ చేయదలుచుకున్నారో వాళ్లకు చెప్తున్నా, కరెక్ట్ స్పష్టమైన ఏదైనా ఎవిడెన్స్ ఉంటే తీసుకొచ్చి మా మీద ఆరోపణ చేయాలి. కానీ ఏదో చిల్లర కొల్లరి మాటలతోటి నా మీద పడని వ్యక్తులు ఈ విధంగా నా నన్ను ఏదో భయభ్రాంతులకు గురిచేద్దామని అనుకుంటే ఎవరికెవరికి భయపడే విధంగా మేము ఉండం. స్పష్టంగా ప్రజల కోసం, ప్రజల గురించి మేము ప్రజా గ్రామ అభివృద్ధికి మేము కష్టపడ్డాం. గ్రామాభివృద్ధి ఈ గతంలో నుంచి ఇప్పుడు మేము ఒక ఐదేళ్లలో ఆరు కోట్ల పైచిలకు ఐదు నుంచి ఆరు కోట్ల వరకు మేము చేయించడం జరిగింది, డెవలప్ చేయించడం జరిగింది. వాటర్ ట్యాంకులు కానీ, గ్రామ పంచాయతీ బిల్డింగ్ కానీ, సీసీ రోడ్లు కానీ, ఇంకుడు గుంతలు కానీ, లైటింగ్ కానీ, తంబాలు కానీ, రైతులకు సమస్యలు ఉన్న ఏ విషయంలో అయినా ప్రతి ఒక్క విషయంలో మేము ముందంజలో ఉండి గ్రామ గ్రామం అభివృద్ధికి తోడ్పాటు చేయడం జరిగింది. ఈ మా గ్రామ పంచాయతీలో మా తెలంగాణ రాష్ట్రంలో ఈ సర్పంచ్లకు చాలా నష్టం కూడా జరిగింది. ఎందుకంటే మేము వచ్చిన ఐదేళ్ల కాలంలో రెండు రెండు రెండేళ్ల కాలం కరోనా పీరియడే నడిచింది. అప్పుడు ఆర్థికంగా కూడా ఇబ్బందులున్నా కూడా మేము గ్రామ పంచాయతీ అభివృద్ధికి తోడ్పడ్డాం. దాని తర్వాత కూడా మూడు రెండున్నర ఏళ్ళ ఆరు నెలల ముందే మా పదవి కాలం కూడా తీయడం జరిగింది. అయినా కూడా మేము గ్రామంలో ఎలాంటి లోబాటు లేకుండా అభివృద్ధికి మా స్వయం కృషిగా మేము కష్టపడి అభివృద్ధి చేశాం. సెక్రటరీ గారిని కలుపుకొని ప్రతి ఒక్కరిని కలుపుకొని మేము అభివృద్ధి చేశాం. అయినా కూడా ఇలాంటి ఆరోపణలు వస్తే మాకు ఏం కొత్త ఏం కాదు, ఇట్లా ఆరోపణలు చేసుకుంటూ పోతారు. దాన్ని నిజం నిర్భయంగా చెప్పించి అధికారులతో చెప్పించాం. ఎవరు దొంగలు అనేది కూడా తెలిసింది నిన్న. తెలంగాణ రాష్ట్రంలో సర్పంచ్లకు కూడా అమౌంట్ వచ్చేది ఉంది. జీపీల నుంచి ఎన్నో నష్టాలు జరిగినా మాకు ఇంతవరకు సర్పంచ్లకు అమౌంట్ కూడా రాలేకపోయింది. దాన్ని ప్రభుత్వాల దృష్టికి కూడా తీసుకెళ్ళినాం, మా సర్పంచ్ల పురం అధ్యక్షులు కూడా తీసుకెళ్లారు. కానీ ఇంతవరకు మాకు ఎలాంటి సహకారం అందలేదు ప్రభుత్వాలది. దయచేసి చెప్తున్నాం, ప్రభుత్వాలకు కూడా సర్పంచులు అందరూ ఆర్థికంగా కూడా లేరు కనుక వాళ్ళ సర్పంచ్లకు వచ్చే అమౌంట్ గ్రామ పంచాయతీ నిధులను కూడా గ్రామ పంచాయతీలో కేటాయించి వాళ్ళ సర్పంచ్లకు అమౌంట్ వచ్చే విధంగా కృషి చేయాలని ప్రభుత్వాలకు విన్నప విన్నపం చేసుకుంటున్నాను.
నాలుగు లక్షల యాభై వేలు నాలుగు లక్షల డెబ్బై వేలు స్వాహా చేసినామని వాళ్ళు మీడియా ద్వారా కానీ ఆడ కానీ వీళ్ళు అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. వాస్తవానికి అది ఎవరు డ్రా చేసింది అనేది నిన్న మా గౌరవ సర్పంచ్ గారు మండలాన్ని పోయి ప్రజలను తోలుకొని పోయి వారు అధికారుల ముందట ఎలాగ మాట్లాడాలో మాట్లాడి వాళ్ళను నిజంగా మేమే తప్పు చేసినాం అన్నట్టుగా అధికారులను కూడా వాళ్ళు కూడా ఒప్పుకోవడం జరిగింది. ఎవరైనా సరే మా గ్రామ సర్పంచ్ అయినా సరే తప్పు చేస్తే ఎవరినైనా శిక్ష చేయాలి. మా సర్పంచ్ గారు అట్లాంటి వ్యక్తి కాదు. ఖచ్చితంగా ఆయన డెవలప్మెంట్ గురించి కానీ ఏది కానీ చాలా ముందున్న వ్యక్తి. ఆయన ఒకరికి సాయం చేసే వ్యక్తే కానీ వాళ్ళు వేరేటోళ్ళకు హాని కలిగించే వ్యక్తి కాదు. ఆయన మీద దురు దురుద్దేశంతో అనవసరంగా ఆయనను అలచల్ చేస్తారు. నిన్నటికైనా నిజం తెలిసింది. ఖచ్చితంగా మంగోలు గ్రామంలో గ్రామ సభ పెట్టి వాళ్ళని మళ్ళీ పిలిపించి ఇదే జనాల ముందట ఖచ్చితంగా వాళ్ళని నిలదీసి ఆ పైసలన్నీ రికవరీ చేయాలని నేను కోరుకుంటున్నా. ముఖ్య విషయం ఏంటంటే వీళ్ళు ఫీల్డ్ అసిస్టెంట్ కూడా మేము నేనే నేను ఒక మాజీ సర్పంచ్ను, నేను మాజీ ఆత్మ కమిటీ డైరెక్టర్ను. ముఖ్య విషయం ఏంటంటే మా మేడమే పోతా అని మన ఏది పనికి పోతా అని కార్డు విషయంలో కూడా నేను రెండు నెలల నుంచి విన్నవించుకున్నా కానీ రెండు నెలల నుంచి కూడా అవి కార్డు ఇవ్వడం లేదు. పనికి పోతా అంటే కూడా ఇది తప్పుంది, అది తప్పుంది, ఇది తప్పుంది అని మాట్లాడుతుంది. ఆమె అన్ని ఎప్పటికీ దాటవేసే ధోరణులే ఉన్నాయి. కాబట్టి గ్రామంలో ఖచ్చితంగా ఆమెను ఫీల్డ్ అసిస్టెంట్ కానీ ఎవరైతే తప్పు చేసిరో అధికారులను నిలదీసి ఖచ్చితంగా రికవరీ చేయాలని నేను గ్రామం తరఫున కోరుకుంటున్నాను.